Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం చిన్న శంకర్లపూడి గ్రామంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా టీడీపీ నాయకులు మిరియాల శ్రీను, మిరియాల వెంకటరమణ మరియు శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భారీ భక్తజన సందోహంతో బోనాల జాతర కన్నుల పండగ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ హాజరై ఉదయం నుండి మహిళలు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద బోనాలతో చేపట్టిన ప్రత్యేక పూజలలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ పాల్గొన్నారు. దుర్గాదేవి ఆలయం నుండి బాజా భజంత్రీలతో, తీన్మార్ డప్పులతో, వేద మంత్రాలతో, దుర్గమ్మ అమ్మవారి శరణు ఘోషతో, మహిళల కోలాటం నడుమ భక్తి శ్రద్ధలతో మహిళలు బోనాలు ఎత్తుకుని గ్రామ పురవీధుల్లో ఊరేగింపుగా తిరిగి అమ్మవారికి బోనాలు సమర్పించారు. భక్తి శ్రద్ధలతో ఉదయం నుండి ఉపవాస దీక్షతో ఏకధాటిగా ఎత్తిన బోనాలను మోస్తున్న మహిళలు ఊరేగింపుగా వెళ్లడంతో చిన్న శంకర్లపూడి గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా నాయకులు మిరియాల శ్రీను, మిరియాల వెంకటరమణ మాట్లాడుతూ సుఖ సంతోషాలతో, శాంతి సౌభాగ్యాలతో, సిరి సంపదలతో తులతూగేలాగా ఆ దుర్గమ్మ ఆశీస్సులు తమ గ్రామంపై ఉండాలని కోరుకుంటున్నట్టు మీడియాకు తెలిపారు. తమ పిలుపు మేరకు వచ్చిన ఎమ్మెల్యే సత్యప్రభకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రామిశెట్టి శ్రీనివాస్, బండి సుబ్బారావు, గవిరెడ్డి మాణిక్యం, మొండ బాబ్జీ, దువ్వా గంగాబాబు, బద్దేటి శ్రీను, బద్దేటి ముస్లి, కర్రి శ్రీరామ్ దుర్గా, పసుపులేటి అప్పారావు, రావూరి నాగేశ్వరరావు, ఆలయ కమిటీ సభ్యులు, చిన్న శంకర్లపూడి గ్రామ యూత్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మేడం వెళ్తారు, ఉండరు. సీనియర్
మీ దగ్గర కొబ్బరికాయ ఉందండి.
ఏ ఎలాగో. ఏమండి, అలాగే చూడండి ఒకసారి. ఏమండి?
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామంలో ఈరోజు శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం దగ్గర కమిటీ వారి ఆధ్వర్యంలో బోనాల మహోత్సవం ఎంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ బోనాల పండుగ ముఖ్య ఉద్దేశం చిన్నశంకర్లపూడి గ్రామం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి ఆ కనకదుర్గ అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు గ్రామ పెద్దలు కమిటీ వారి సహాయ సహకారాలతో అత్యంత వైభవపేతంగా ఈ కమిటీ వారు ఆధ్వర్యంలో బోనాల పండుగ నిర్వహించడం జరిగింది.